parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 40వ భాగం, హైస్కూల్ పర్వం 9వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు స్కూల్లో ఎలక్షన్స్ అనేటువంటి అంశాన్ని మీ ముందు ప్రస్తావించాలనుకుంటున్నాను. వేగేశ్వరపురం హై స్కూల్లో ఒక ప్రత్యేకత ఏమిటి అంటే ఎలక్షన్స్ అనేటువంటివి జరుగుతాయి. SPL school people leader, CPL class people leader. SPL ఎన్నిక అనేటువంటిది చాలా హడావిడిగా జరుగుతుంది, చాలా సందడిగా జరుగుతుంది, పోటీ ఉంటుంది. ఇద్దరు కానీ ముగ్గురు కానీ పోటీ పడుతూ ఉంటారు. అందరికీ స్లిప్స్ ఇస్తారు. ఆ స్లిప్స్ మనం ఒక బాక్స్లో వెయ్యాలి, కౌంటింగ్ చేస్తారు, ఎవరు నెగ్గారో ఎస్పిఎల్ని అనౌన్స్ చేస్తారు. ఇది మేము వెళ్ళినప్పుడే కాదు, అంతకు ముందు నుంచి ఉంది. ఆ వేగేశ్వరపురం హై స్కూల్లో చదివినటువంటి వారందరికీ కూడా వాళ్ళ ఎస్పిఎల్ వాళ్ళకి గుర్తుంటారు. ఇప్పుడు నేను ఇలా చెప్తూ ఉండగానే ఎవరి బ్యాచ్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళ ఎస్పిఎల్ని గుర్తు చేసుకుంటారు ఆ ఎలక్షన్లో పాల్గొన్న అనుభూతులు. మిగతా హై స్కూల్స్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ వేగేశ్వరపురం మేం చదివినటువంటి హై స్కూల్లో కేఎస్ఆర్పిహెచ్ స్కూల్లో మాత్రం ఈ కార్యక్రమం ఉండేది. ఒక నాయకత్వ లక్షణాలు విద్యార్థి దశ నుంచే అలవర్చాలనేటువంటి ఒక ఉద్దేశ్యంతో పాటుగా స్కూల్లో ఉండేటువంటి పిల్లలందరి తరపున, స్టూడెంట్స్ అందరి తరపున ఏదైనా కార్యక్రమాలు అవి చేసేటప్పుడు ఒక లీడర్గా ఉండే విధంగా ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు అని అనుకుంటూ ఉంటాను నేను. అయితే మేము 8th class వెళ్ళాం కాబట్టి 8th, 9th, 10th 3 సంవత్సరాలు ముగ్గురు ఎస్పిఎల్స్. ఈ హై స్కూల్ పర్వంలో మొత్తం హై స్కూల్ విశేషాలని కలిపే చెప్పుకుంటూ వస్తున్నాను నేను. ఇప్పుడు మేము వెళ్ళినటువంటి కొత్తలో మారిశెట్టి పోసియ్య అనే ఆయన ఎస్పిఎల్ అయ్యాడు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు కరెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ప్రసాదు, గోవిందు అని చెప్పేసి ఇద్దరు బ్రదర్స్ ఉండేవారు. అందులో ప్రసాద్ అన్నతను ఎస్పిఎల్గా ఎన్నికైనట్టు గుర్తు. తర్వాత 9వ తరగతిలో 10th క్లాస్కి వచ్చేటప్పటికి మేమే 10th class batch B section నుంచి నాయుడు మురళీధర్ అనే అతన్ని ఎస్పిఎల్గా ఎన్నుకోవడం జరిగింది. ఇది నాకు గుర్తున్నటువంటి. అంతకు ముందు సంవత్సరం, వెనకటి సంవత్సరాలు ఎవరు ఎస్పిఎల్సి అంటే మేము లేము కాబట్టి ఆ విషయాలు నాకు తెలియదు. కానీ అప్పుడప్పుడు ఆ రోజుల్లో కలుసుకుంటున్నప్పుడు, తర్వాత కలిసినప్పుడు నేను ఆ బ్యాచ్కి ఎస్పిఎల్ చేశాను అన్నవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ హెడ్ మాస్టర్ దక్షిణామూర్తి గారు చాలా విధానాలు మార్చారని చెప్పాం కదండి. ఆ ఎస్పిఎల్ డ్యూటీ ఏంటంటే ఒక సైనిక వందనంలాగా హెడ్ మాస్టర్ అక్కడ నుంచుని ఉంటే ఆ ఎస్పిఎల్ వరుసగా ఇలా వచ్చి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ కింద వచ్చి మళ్ళీ ఒక టర్న్ తిరిగి మళ్ళీ ఇంకో టర్న్ తిరిగి ఆయన దగ్గరికి ఎదురుగుండా వెళ్ళి ఒక సైనిక వందనంలాగా సాల్యూట్ చేసి మళ్ళీ జాగ్రత్తగా దింపుకొని మళ్ళీ జాగ్రత్తగా వెనక్కి వచ్చి మళ్ళీ టర్న్ తిరిగి ఏ స్థానంలోకి వచ్చాడో ఆ స్థానంలోకి వెళ్ళేటువంటి ఘట్టము చాలా అదొక ఆసక్తికరంగా మళ్ళీ చూడాలనిపించేలా ఉంది. ఇప్పుడు చెప్తుంటే గుర్తుకొస్తోంది, కనిపిస్తోంది నాకు, మీకు చెప్తున్నాను. అలా మీకు కూడా గుర్తుండి ఉంటుంది. మా బ్యాచ్ తర్వాత వాళ్ళు కూడా కొంతకాలం కంటిన్యూ అయింది అది. తర్వాత ఎలా జరిగిందో తెలియదు కానీ మొత్తం మీద అది చాలా ఆసక్తిగా ఉండేది. అలా ఎస్పిఎల్ ఎలక్షన్ అనేటువంటిది చాలా ముఖ్యమైన చెప్పుకోవాల్సినటువంటిది, గుర్తుంచుకోవాల్సినటువంటి రోజు. అప్పుడు అందరూ వచ్చి ఓట్లు అవి అడగడం, అందరూ కలిసి ఎన్నుకోవడం, ఇదంతా ఉండేది. అయితే క్లాస్ లీడర్ ఎన్నిక కూడా అప్పుడే జరిగేది. క్లాస్కి ఒక లీడర్ని ఎన్నుకునేవారు. అంతవరకు కూడా 6, 7 తరగతుల వరకు కూడా మేము తాళపూడిలో ఉండి వెళ్ళాం కాబట్టి హై స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఆ బ్యాచ్ వాళ్ళకి డివిఎన్ మాస్టర్ అబ్బాయి దాయన వెంకట భాస్కర్ రావు అనేటువంటి అతను, భాస్కర్ అని పిలుస్తాం మేము, భాస్కర్ అంతే, భాస్కర్ రావు కూడా కాదు, భాస్కర్. ఆ భాస్కర్ అన్న అతను ఉండేవాడు. 8th క్లాస్కి వచ్చేటప్పటికి ఏమైందంటే ఒక పోటీ ఏర్పడింది. తాళ్లపూడి నుంచి చాలామంది వెళ్ళాం. మా తరపు నుంచి లక్ష్మీనారాయణ, అనంతం లక్ష్మీనారాయణ, అతన్ని సపోర్ట్ చేయాలి అనేటువంటి ఒక ప్రస్తావన వచ్చింది. ఇద్దరూ పోటీ చేశారు. ఉపాధ్యాయులు కూడా లక్ష్మీనారాయణ వైపు కొంచెం మొగ్గు చూపినట్టు గుర్తు. క్లాసులో కాస్త ఎవరు బాగా చదువుతారనో చూస్తారనో ఒక అభిప్రాయం. భాస్కర్ కూడా మంచి చదివేవాడు, మంచి కమాండింగ్గా ఉండేవాడు. లక్ష్మీనారాయణ కూడా జస్టిస్ చౌదరి లాంటి వాడు. సినిమాల్లో జస్టిస్ చౌదరి ఎలా ఉంటుందో చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో అన్నట్టుగా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, లీడర్షిప్ లీడర్షిప్పే. క్లాస్ చూస్తున్నాడు అంటే ఎవ్వరు మాట్లాడినా సరే నోట్ చేసేసేవాడు, రాగానే ఇచ్చేసేవాడు. అది ఒక స్పెషల్గా చెప్తాను. మొత్తం మీద మాకు అందరికీ కూడా క్లాస్ లీడర్ ఎన్నికలో ఆసక్తికరంగా లక్ష్మీనారాయణ నెగ్గాడు. ఆ నెగ్గడం కంటిన్యూగా 8, 9, 10 మూడేళ్లు కూడా అతనే క్లాస్ లీడర్గా ఉన్నారు. ఇప్పటికీ కూడా లీడర్ లక్ష్మీనారాయణ అని పిలుచుకుంటాం మా బ్యాచ్లో అందరిలోనూ కూడా. మాకు క్లాస్ లీడర్ అంటే మాకు ఇంక ఇంచుమించు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు క్లాస్ లీడర్ కింద భావిస్తాం మేము. ఇప్పుడు కూడా గ్రూపుల్లో వాటిల్లో కూడా ఫ్రెండ్స్ కలుసుకున్నప్పుడు కూడా లీడర్ లక్ష్మీనారాయణ అని పిలిచి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఇది ఆ రోజు స్కూల్లో జరిగినటువంటి ఎన్నికల విశేషాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. మరి మరొక ఫ్రెండ్స్ని పరిచయం చేయాలి కదండి. హై స్కూల్కి వెళ్ళాను, పరిచయం చేస్తున్నాను అన్నాను కదా. ఆ ఫ్రెండ్స్ పరిచయంలో మీకు ఈరోజు కురసాల రామకృష్ణ అనేటువంటి ఒక ఫ్రెండ్ని పరిచయం చేయాలి. కురసాల రామకృష్ణ, వేగేశ్వరపురం. వేగేశ్వరపురం అనగానే, కురసాల అనగానే వేగేశ్వరపురం అనే గుర్తుకొస్తుంది అందరికీ. ఆ రోజుల్లో వాళ్ళకు వేగేశ్వరపురంలో ఎక్కువగా ఉండేవారు. బాగా మంచి ఫ్రెండ్ అయ్యాడు. ముగ్గురు బ్రదర్స్గా ఉన్నట్టు గుర్తు. పెద్ద చిన్న అని కూడా పిలిచేవారేమో అని గుర్తు ఒక, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య పరీక్షల్లో నా పక్కన పడేవాడు. హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ ఎగ్జామ్స్ అవి జరిగేటప్పుడు ఓ 8th వాళ్ళు, ఓ 9th వాళ్ళు, ఓ 10th వాళ్ళు అలా పెట్టేవారు పరీక్ష. అలా గుర్తు. మొత్తం మీద రామకృష్ణ బాగా క్లాస్మేట్ కాబట్టి పరిచయం. ఎంత బాగా క్లాస్మేట్ అంటే ఇప్పటికి కూడా తను టీచరు జాబ్లో కొనసాగుతున్నారు. ఇంకా 62 ఏళ్ళకి రిటైర్మెంట్ కాబట్టి ప్రస్తుతం రిటైర్మెంట్ స్టేజ్కి వస్తున్నాడు. అతను చాలా క్లోజ్. చాలా సంఘటనలు ఉన్నాయి ఈ హై స్కూల్ పర్వంలో చెప్పవలసింది అతనితోటి. ఏరా రాధాకృష్ణ అని పిలిచేంత మంచి చనువు ఇప్పటికీ కూడా. ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కూడా రాధాకృష్ణ అని చెప్పేసి చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. చాలా సౌమ్యుడు, మంచి ఉపాధ్యాయుడు. మరి అప్పుడప్పుడు తప్పనిసరిగా మీటింగ్స్ అవి చేస్తూ వస్తూ ఉంటాడు. అతనితో ఉన్న అనుబంధాలు ముందు ముందు వివరిస్తాను. మరొక స్నేహితుడు కొయ్య చంద్రశేఖర్. కొయ్య చంద్రశేఖర్ అంటే చిడిపి నుంచి వచ్చేవాడు. ఆ పేరు కాస్త వెరైటీగా కొయ్య అనేటువంటి పేరు గుర్తుండిపోయింది బాగా, ఇంటి పేరు చంద్రశేఖర్. చిడిపిలో కొయ్య వాళ్ళంటే చాలా కొంచెం ఎక్కువ గుర్తింపు పొందినటువంటి ఫ్యామిలీ, ల్యాండ్ లార్డ్స్ వాళ్ళు. చంద్రశేఖరు మాట కొద్దిగా అప్పట్లో కొంచెం అదొక రకంగా వచ్చినట్టు వచ్చేది, కొంచెం కంగారు పడుతున్నట్టుగా ఉండేది. తర్వాత తర్వాత సెట్ అయిపోయింది. ఫస్ట్లో కొంచెం అలా ఉండేది. అప్పన రాజా దగ్గర పక్కన కూర్చునేవాడు. మాస్టర్లు సీటింగ్ అరేంజ్మెంట్స్లో అక్కడ ప్లేస్ వచ్చింది. చాలా సరదా అయిన వ్యక్తి, మంచి మనసు ఉన్నటువంటి వాడు. అయిపోయాక కూడా, అంటే హై స్కూల్ అయిపోయాక కూడా ఫ్రెండ్షిప్ కొనసాగుతోంది. ఆర్టీసీ బస్సు డ్రైవర్ జాబ్లో సెటిల్ అయ్యాడు. వాళ్ళ పిల్లలు అందరూ మంచిగా సెటిల్ అయ్యారు. ఇప్పటికి కూడా కలుస్తూ ఉంటాడు. అతను కూడా నేను కూడా మంచి ఏరా ఒరే అనుకునేటువంటి ఫ్రెండ్షిప్ ఉంది. ఏరా రాధాకృష్ణ అనేటువంటి పరిచయంతో ఉంది. మీటింగ్లు ఏవి పెట్టినా సరే తప్పనిసరిగా అటెండ్ అవ్వడానికి చూస్తాడు. ఎప్పుడైనా బస్సులో తను కనపడ్డాడంటే మాత్రం బస్సు ఆపేస్తాడు ఒకసారి. ఎక్కువ రాధాకృష్ణ అంటాడు, కొంచెం దూరమైనా మాట్లాడి ఒక 2 నిమిషాలైనా మాట్లాడి ఆనందంగా పంపిస్తాడు. ఖచ్చితంగా ఒక నిమిషం ఆపైనా బస్సులోంచైనా నేను కింద ఉంటాను, తన పైన ఉండి మాట్లాడైనా సరే ఒక టాటా చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇది ఒక మంచి అనుభవం. సరే, ఇంకా హై స్కూల్ నుంచి మళ్ళీ సామాజిక నేపథ్యంలోకి వద్దాం. దీపావళి ముచ్చట్లు చెప్తానని చెప్పాను మీతోటి. దీపావళి ముచ్చట్లు చాలా పెద్ద టాపిక్ ఒక విధంగా, కానీ క్లుప్తీకరించాలంతా కూడా. దీపావళి చాలా అందరికీ, పిల్లలందరికీ దీపావళి అంటే చాలా ఇష్టమైన పండగ. ఆ రోజుల్లో ఇంకా చాలా బాగా జరిగేది ఇప్పటికంటే. ఇప్పుడు రాను రాను పెద్ద తగ్గిపోయింది, కానీ దీపావళి పండగ 15-20 రోజుల ముందు నుంచే సందడి ఉండేది. ఆ సందడే బ్రహ్మాండమైనటువంటి మధురానుభూతుల జ్ఞాపకాల నిధి. ప్రత్యేకించి ఊరందరిది ఒక ఎత్తు, మా వీధిది ఒక ఎత్తు అన్నట్టుగా మా వీధికి దీపావళి సందడి బాగా ఎక్కువ. ఇంచుమించు అన్ని వీధుల్లో ఉండేది, కానీ మా వీధికి ఎందుకు ఎక్కువ అంటే దీపావళి సామాన్లు అమ్మేటువంటి వ్యవహారంలో, వ్యాపారంలో అప్పన కృష్ణమూర్తి గారని ఆయన చాలా పెద్ద ఫేమస్. ఆయన ఇల్లు మా వీధిలోనే ఉంది. అందువల్ల నెల రోజుల ముందు నుంచే సందడి మొదలైపోయింది. చిచ్చుబుడ్డి గుల్లలు, మతాబాలు గుల్లలు తయారు చేసుకోవడం, మతాబాలు కూరించుకోవడం, చిచ్చుబుడ్లు కూరించుకోవడం, ఒక 5-6 పనివాళ్ళు అక్కడ ఉంటూ ఉండడం, చేస్తూ ఉండడం, బోల్డ్ స్టాక్ పెట్టాలి ఆయన. ఆ పనిలో చూస్తూ ఉండేవాళ్ళు. మరొక ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే చెక్క నాగేశ్వరరావు. ఇది చాలా ప్రత్యేకంగా దీపావళి గురించి చెప్పాలంటే చెక్కా నాగేశ్వరరావు గురించే చెప్పాలి ముందు.
చెక్కా భాస్కర్రావు, చెక్కా నాగేశ్వరరావు, చెక్కా శ్రీను అన్న అతను ఉన్నాడు కానీ బ్రదరు, అతను చాలా చిన్నపిల్లాడు. ఈ చెక్కా నాగేశ్వరరావు, చెక్కా భాస్కర్రావు ఇద్దరు కూడా మా వీధిలోనే ఉంటూ, చెక్కా గంగరాజు అనే ఆయన అబ్బాయిలు. వీళ్ళు దీపావళికి ఒక నెల, నెల 15 రోజుల ముందు పెద్ద వ్యవహారం నడిచేది. ఏమిటి వ్యవహారం అంటే శిశింద్రీలు తయారు చేయడం. శిశింద్రి స్పెషలిస్ట్. ఆ శిశింద్రీలు తయారు చేయడం కోసం ఏం చేసేవారంటే ఒక యజ్ఞం చేసినంత హడావిడి. ఏదో పెళ్ళిళ్ళు అవి జరిగితే వినాయకుడి బియ్యం మూట కట్టారంటారు చూసారా, అలాగా ముడుపు కట్టారన్నట్టుగా వీళ్ళు ఒక నెల, నెల 15 రోజుల ముందు ఏదో టైం చూసుకుని ఆ టైం స్టార్ట్ చేసి, ఏమిటి స్టార్టింగ్, సోవియట్ భూమి అనే పుస్తకాలు వచ్చేవి ఆ రోజుల్లో. ఆ మంచి కొంచెం పేపర్ బాగా దలసరిగా ఉండేది. ఆ పేపర్లు తీసుకొని ఒక కట్ట తీసుకొని వాటితోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని గుల్లలు తయారు చేయడం, సిసింద్రి గుల్లలు ముందు, ఎందుకంటే అందులో కూరాలి. అలా గుల్లలు స్టాక్ పెట్టుకునేవారు. నాకు తెలిసి ఆ రోజుల్లోనే ఒక 5-6 వేల శిశింద్రీల పైనే తయారు చేసేవారు. వందలు కాదు, వేలు. ఎందువల్లంటే 100 ఒక కట్ట, ఒక కట్ట 100 మైకా కవర్లో పెట్టేసుకోవడం, 100 రెడీ చేసేసుకోవడం, దానికి ఒక పిన్ను కొట్టేసి పెట్టేసుకోవడం. పట్టుకెళ్ళి వాళ్ళందరూ 100 100 పట్టుకెళ్తారు అన్నమాట. అది తయారు చేసేటప్పుడు అవి ఎలా ఉండేదంటే, పిల్లలే కదా అందరూను, అందరికీ కుతూహలం ఉంటుంది. పైగా ఇళ్లల్లో ఇప్పట్లాగా ఎవరింట్లో వాళ్ళు ఉండడం కాదు. సెలవు కానీ టైం కానీ ఉందంటే అందరూ సందులో కాస్త తిరుగుతూ ఉండేవారు. ఒకళ్ళింటికి ఒకళ్ళకి సందడిగా ఉండేది మొత్తం. ఇప్పుడు టీవీలు అవి కాలక్షేపాలు ఏం లేవు, బయట ఆడుకోవాలి అని. ఇండోర్ లేదు, అవుట్డోరే మొత్తం అంతా కూడా. అందువల్ల నాగేశ్వరరావు వాళ్ళ ఇంటి దగ్గర దీపావళికి నెల 15 రోజుల ముందు మొదలైనప్పుడు ఎలా ఉండేదంటే, జిల్లేడు కర్ర సంపాదించి దాన్ని ఎండబెట్టడం, ఎండబెట్టాక దాన్ని కాల్చి బొగ్గు కింద చేయడం, పొడి చేయడం. జిల్లేడు బొగ్గు వాడేవాడు అతను. మిగతా వాళ్ళందరూ వాడతారో లేదో నాకు అది తెలియదు, కానీ ఇతని దగ్గర నుంచి, చెక్కా నాగేశ్వరరావు దగ్గర నుంచి దగ్గరగా చాలా పరిశీలించాం కాబట్టి ఆ జిల్లేడు బొగ్గు తయారు చేసి దాన్ని ఒక పెద్ద కవర్లోనో డబ్బాలోనో స్టాక్ చాలా ఉండాలి. ఎందుకంటే 5-6 వేలు శిశింద్రీలు చేయాలి కదా, అది ఒక 4-5 దశలుగా చేసేవాడు లాటు. మేమందరం దాన్ని అంటించడాలు ఇవన్నీ చూసేవాడు. ఆ బొగ్గుని మళ్ళీ మెత్తగా ఉండేలాగా నూరించడాలు. అలా నూరిన తర్వాత గంధకం అని, సూర్యకారం అని ఏవో కొన్ని కొన్ని ఐటమ్స్ ఉండేవి. వాటిని తూకాలు జాగ్రత్తగా ఇదెంత వేయాలి అదెంత వేయాలి లెక్క చూసుకొని శాంపిల్ టెస్ట్ డోస్ కింద ఒకటి కలిపేవాడు. కలిపి ఈ బొగ్గు, ఆ గంధకము, ఆ సూర్యకారము మిశ్రమం ఇది కలిపి మూడు కలిపి ఈ గుళ్ళలోకి జాగ్రత్తగా కూరాలి. కూరడానికి ఏంటంటే సన్నని మేకులు లాంటివి, సూదిగా లేకుండా ఉన్నటువంటివి ఊసలు లాంటివి ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసింది. ఆ ముక్కలు పెట్టి, లేకపోతే కాస్త లావుగా సూదిగా కొంచెం ఇనప ఊస లాంటివి తీసుకునేవాడు, సన్నగా ఉంటాడు. దాన్ని అలా అలా పెట్టి కూరాలి జాగ్రత్త. ఊరికే ఇలా కోసేసి ముడేసేస్తే కుదరదు, చీదేస్తుందని వాడు. శిశింద్రి చీదేసిందంటే సరిగ్గా కూరలేదన్నాను. దట్టింపు, దానికి ఒక పేరు ఉండేది. దట్టింపు బాగుంటుంది. నాగేశ్వరరావు శిశింద్రీలు పెట్టాడంటే దట్టింపు కోసం వచ్చేవారు. దట్టింపు ఎంత బాగుంటే శిశింద్రి అన్ని డ్యాన్సులు వేస్తుంది, పైకి కిందకి ఎలా వెళ్తుందో తెలియదు. లేకపోతే దట్టింపు లేని ఇలా వేస్తే మన చేతిలోనే చీదేస్తుంది, తుస్సు అంటుంది, లేకపోతే కింద పడితే ఉష్ అని అలా ఉంటుంది అంతే. ఆ దట్టింపు ఉంటే అది డ్యాన్సులు వేస్తుంది. ఇది ప్రత్యేకత. అందువల్ల అది వేసి చూసి ఒక టెస్ట్ డోస్ ఇచ్చేవారు. ఆ టెస్ట్ డోస్ వేసి చూసేటప్పటికి అది బాగా డ్యాన్స్ వేస్తుందో పాల్ట్ కుదిరింది, లేకపోతే కొంచెం తక్కువ అయింది, కొంచెం సూర్యకారం కలపాలి, కొంచెం గంధకం కలపాలి, ఇలా ఒక ప్లాన్ చేసి ఏం చేసేవాడంటే శిశింద్రీలన్నీ తయారు చేసేసి ఆ పాలు తయారు చేసాక కూరే కార్యక్రమం. ఒక్కడే ఎన్నం చేయగలడు? అందువల్ల ఫ్రెండ్స్కి కూడా ఖాళీ ఉన్న వాళ్ళకి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కూరడంలో ఒక భాగస్వామ్యం ఇచ్చేవారు. జాగ్రత్తగా కూరేసి ఎలా కూరాలో చెప్పి ఓ పర్యవేక్షణ చేస్తూ అందరూ కూరేసి దాన్ని మళ్ళీ పైన జాగ్రత్తగా అది మడత పెట్టడం ఒక టెక్నిక్. ఒకవేళ కొంతమంది కూరడం వచ్చి మడత పెట్టడం రాకపోతే వారు ఇంకో పనికి ఇచ్చేవారు. అలా మడత పెట్టేశాక 100 100 ప్యాకింగ్. అలా చేసినందుకు కొంతమందికి వచ్చిన పిల్లలందరికీ కూడా చేసినందుకు ఒక 5, 6, 7, 8 ఆ పన్నెండు బట్టి దాన్ని బట్టి సరదాగా ఆ శిశింద్రీలు ఇస్తూ ఉండేవాడు. ఆ శిశింద్రీలు వేయడమే గొప్ప విషయం కదా. అలా కొనుక్కునేవాళ్ళం. ముందు ఆర్డర్ ఇచ్చేసుకోవాలి. నువ్వు ఇప్పుడు చెప్తే ఎలాగంటాడు. అందువల్ల నాకు 100 కావాలి, నాకు 50 కావాలి అని శిశింద్రీలు ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారు. మా వీధిలోనే కాదు, ఎక్కడెక్కడి నుంచి వచ్చే తారా జువ్వలు కూడా తయారు చేసేవారు. చాలా కాలం నడిచింది. వీళ్ళు చేసేటువంటి జువ్వలు కానీ శిశింద్రి కానీ చాలా ఫేమస్ అని పేరు. ఓ 25, 50 పట్టుకెళ్తూ ఉండేవారు. ఇంకా దీపావళికి సంబంధించి చాలా ముచ్చట్లు చెప్పాలి. మరి ఇప్పటికే సమయం దృష్టిలో కూడా పెట్టుకోవాలి కదండి. ఇంకొక భాగంలో మళ్ళీ మీ అందరికీ తప్పనిసరిగా దీపావళిలో ఆ రోజు సందడి ఎలా జరిగిందో చెప్పాం. ఇంకా మా వీధిలో దీపావళి ఎలా జరిగేది, మా ఇంట్లో ఎలా జరిగేది, ఇంకా చాలా చెప్పాలి కదా మరి, అందువల్ల ఇంకొక భాగంలో వీలైతే రేపు కూడా ఈ దీపావళి ముచ్చట కొనసాగిస్తాను. మరి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ఇది అరుదైనటువంటి బాల్యపర్వం. చాలామంది ఒక విధంగా అభినందిస్తున్నారు, చాలా వినూత్న కార్యక్రమం అని. ఇదే మనమేం చూస్తాం, మనకెందుకు ఇది అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సరే, మా లక్ష్యం రికార్డు చేసి ఆనాటి జ్ఞాపకాల వాతావరణం, విశేష జీవిత సామాజిక పరిస్థితులు అన్నీ అందులో పెట్టాలనేటువంటి కార్యక్రమం కాబట్టి నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్తూ 40 భాగాలు పూర్తి చేయగలిగానంటే ఎంతో కొంత ప్రోత్సాహం మీ నుంచి వస్తూ ఉండడమే అనేటువంటి దాన్ని మరొక్కసారి గుర్తు చేస్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అందరి సహకారాన్ని అందించండి. రేపటి భాగంలో మళ్ళీ ఇక్కడే అందరం కలుసుకుందాం.